Hi, hello, welcome to Sravana Health Tips. VB Clinic gynaecologist doctor Amani గారితో ఉన్నాము. నమస్తే madam.
Myself Doctor Amani, consultant gynaecologist at VB Clinic, Vanasthalipuram.
ఉమ్మనీరు ఎందుకు పడిపోతుంది మేడం?
కొంతమందికి నెలలు నిండక ముందుకే కొంతమందికి తొందరగా పడిపోతుంది, కొంతమందికి పెయిన్స్ రాకముందుకే ఉమ్మనీరు అనేది పడిపోతూ ఉంటుంది. దీనికి వన్ ఆఫ్ the reason వచ్చేసి వాళ్ళకి ఆల్రెడీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉండడము, వెజినల్ ఇన్ఫెక్షన్స్ ఉండడము one of the main reason అనమాట. ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఆ ఇన్ఫెక్షన్ అనేది పైన కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఆ మెంబ్రెన్స్ ఏదైతే ఉమ్మనీరు సంచి మెంబ్రెన్స్ అయితే ఉన్నాయో వాటికి కూడా ఇన్ఫెక్షన్ చేరి అది పగిలే అవకాశం ఈజీగా ఉంటుంది. అది ఒక రీజన్ అవుతే, ఇంకోటి కొంతమందికి తెలియకుండానే అంటే సర్విక్స్ అనేది చాలా చిన్నగా ఉంటుంది, సర్వైకల్ ఇన్కాంపిటెన్సీ అంటాం దాని లెంత్ ఒకటి చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే నొప్పులు రాకముందుకే అది డైలేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కొంతమంది 6 మంత్లో అలాగని నొప్పులు రాకముందుకే డైలేట్ అయిపోయి ఆ ఉమ్మనీరు సంచి పగిలిపోయి ఉమ్మనీరు అనేది బయటకి వచ్చేసి తొందరగా అబార్షన్స్ అవ్వడము, ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వడము అట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఉమ్మనీరుని బట్టి పుట్టబోయే బిడ్డ ఆడ మగ అనేది తెలుసుకోవచ్చా మేడం?
అలా కష్టం అండి. ఉమ్మనీరు ఒక మెజర్మెంట్ని బట్టి ఆడా మగ అని మనం ఏం చెప్పలేము, అందరికీ సేమ్ ఉండిద్ది, అలా ఏముండదు. మెజర్మెంట్ని బట్టి మనం అయితే చెప్పలేము ఇది ఆడా మగ అని.
ఉమ్మనీరు లీక్ అవుతుందని ఎలా గుర్తించాలి మేడం?
చాలా మంది పేషెంట్స్ మా దగ్గరకు వచ్చేటప్పుడు ఉమ్మనీరు లీక్ అవుతుందని చెప్పరు, కానీ వాళ్ళు ఏం చెప్తారంటే యూరిన్ అనేది ఆగట్లేదు మేడం, కంటిన్యూస్గా యూరిన్ పోతూనే ఉంది మార్నింగ్ నుంచి అని చెప్తూ ఉంటారు. సో ఇది one of the main symptom అనమాట. అది యాక్చువల్లీ యూరిన్ కాదు, ఉమ్మనీరు పోతూ ఉంటుంది అనమాట వాళ్ళకి. ఇప్పుడు యూరిన్ అనుకోండి, అది లీక్ అవుతున్న కొద్దీ మనం ఏంటి, మనం స్టాప్ చేస్తే ఆగిపోతుంది యూరిన్ అనేది. కానీ ఉమ్మనీరు అనేది మనం స్టాప్ చేసినా ఆగదు, మనం నిల్చున్నా కూర్చున్నా ఏం చేసినా ఉమ్మనీరు అనేది లీక్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలా మనం గుర్తించవచ్చు ఒక థింగ్.
గర్భవతులకు ఉమ్మనీరు ఎంత ఉంటే మంచిది మేడం?
ఇప్పుడు నార్మల్ రేంజ్ వచ్చి చాలా మంది 8 to 25 centimetres అని అంటూ ఉంటారు. 8 సెంటీమీటర్స్ కన్నా తక్కువగా ఉంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే ఒక టర్మ్ వచ్చేసరికి అంటే 9 మంత్స్కి వచ్చేసరికి నిజానికి 25 సెంటీమీటర్స్ అన్నా కూడా 20 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువగా ఉన్నా మనకి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటే ఉమ్ము నీరు అనేది ఎక్కువగా ఉన్నట్టు అర్థం అనమాట. సో అప్పుడు బేబీ ప్రాపర్ పొజిషన్ ఉండకపోవడము, సైడ్ అంటే తిరిగిపోయి ఉండడము, బ్రీచ్ అనేది కిందికి ఉండడము, లేకుంటే సైడ్కి ఉండడం, హెడ్ అనేది సైడ్కి ఉండడం, అట్లాంటివి ప్రమాదాలు ఎక్కువ ఉమ్ము నీరు ఎక్కువగా ఉన్నా జరుగుతుంది. తక్కువగా ఉన్నప్పుడు నార్మల్ డెలివరీకి ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్మనీరు అనేది ఎంత శాతం ఉండాలి మేడం?
శాతం అంటూ పర్టికులర్గా ఏం ఉండదు, ఒక 8 సెంటీమీటర్స్ ఎబోవ్ ఉండాలి. అండ్ 8 to 10 centimetres 9 నెలలు నిండాక ఒక 36, 37 వీక్స్ వచ్చాక 8 to 10 centimetres ఉన్నట్టుగా అయితే బెస్ట్ అనమాట, మంచిది. అండ్ అలాగే ఇప్పుడు అలా అని మనకి 30 వీక్స్ ఉన్నప్పుడే 8 to 10 centimetres ఉంటే మంచిదా అంటే అలా కాదు. సో ఇది డిపెండ్స్ అపాన్ the ఏ పీరియడ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉంది అని. ఒక 30 వీక్స్ ఉన్నప్పుడు మినిమం ఒక 12 to 15 centimetres ఉంటే మంచిది అలా. సో మనము జెస్టేషనల్ ఏజ్ ప్రకారం ఉమ్మనీరు ఎంత ఉండేది ఫిక్స్ అవుతాం. ఇప్పుడు ఒక 20 వీక్సే ఉందనుకోండి, 20 వీక్స్ ఉన్నప్పుడు వాళ్ళకి యూజువల్లీ 15 to 16 centimetres, 18 centimetres ఉంటే నార్మల్. అలా పీరియడ్ ఆఫ్ జెస్టేషన్ పెరిగే కొద్దీ ఉమ్మనీరు అనేది తగ్గుతూ ఉంటుంది, బేబీ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఉమ్ము నీరు ఎక్కువగా ఎందుకు ఉంటుంది మేడం?
ఉమ్మునీరు ఎక్కువగా ఉండడానికి గల కారణాలు వచ్చేసి ఫస్ట్ మదర్ ఏమైనా డయాబెటిక్ అనేది మనం చెక్ చేసుకోవాలి అనమాట. మదర్ డయాబెటిక్ ఉన్నట్టుగా ఆటోమేటిక్గా మదర్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, బేబీ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వన్స్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ యూరిన్ ప్రొడక్షన్ ఉంటుంది. సో ఉమ్మునీరు అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చి బేబీ ఎంత బాగుందా లేదా, టీపా స్కాన్లో మంచిగా ఉందా. కొంతమందికి బేబీస్ అవయవాలు అనేది సరిగ్గా ఫామ్ అవ్వవు అనమాట. కిడ్నీస్ బాగానే ఉంటాయి, యూరిన్ ప్రొడక్షన్ జరుగుతుంది, కానీ బేబీ ఏం చేయాలి, స్వాలో చేయాలి. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఏదైతే ప్రొడ్యూస్ అయిందో అవన్నీ మింగుతూ ఉంటుంది. సో ఇక్కడ గొంతు దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఈసోఫేగస్లో ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా, ఉమ్మునీరు అనేది ప్రొడక్షన్ అయిందంతా అక్కడే ఉండిపోయింది. సో అట్లాంటి కండిషన్స్లో ఉమ్మునీరు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. కొంతమందిలో అన్ని నార్మల్ ఉన్నా, వాళ్ళకి షుగర్ లేకున్నా, బేబీ అంత బాగున్నా కూడా ఉమ్మునీరు అనేది ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్మ నీరు ఎంత ఉంటే బిడ్డకి ప్రమాదం ఉండదు మేడం?
ఉమ్మునీరు అనేది గ్రేటర్ దెన్ 8 సెంటీమీటర్స్ ఉంటే బిడ్డకి ప్రమాదం తక్కువగా ఉంటుంది అనమాట. ఉమ్మునీరు అనేది ఒక 5 సెంటీమీటర్స్ ఉన్నా కూడా పెద్ద ప్రమాదం ఏమి ఉండదు. కాకపోతే మనం నార్మల్ డెలివరీకి ట్రై చేసినప్పుడు అది సక్సెస్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఉమ్ము నీరు తగ్గే కొద్దీ ఏమవుతుందంటే బేబీ అనేది ఒత్తిడికి గురి అవుతూ ఉంటుంది. సో తొందరగా డెలివరీస్ అవ్వడము, ఉమ్మునీరు తక్కువగా ఉంటాయి. అండ్ అలాగే బేబీ లోపల చనిపోయే ప్రమాదాలు ఇట్లాంటివి ఉంటుండొచ్చు. సో ఉమ్మునీరు అనేది ఒక 8 సెంటీమీటర్స్, 8 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువగా ఉంటే మంచిది.
Thank you madam.
Thank you అండి. మీకు ఇంకా ఫర్దర్ డౌట్స్ ఏమైనా ఉంటే you can personally contact me and VB clinic Vanasthalipuram. And me doubts ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా మీరు అడగవచ్చు. అండ్ మా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కూడా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే you can ask me. Thank you.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.
Please like, share and subscribe Sravana Health Tips.